నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
ఓకే ఓకే అమ్మ.
పైగా చాలామంది మార్వాడీలు ఎంతో ప్రాస్పర్ అవుతారు, అలా చేయొచ్చు అని కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును. మరి మరుసటి రోజు బలిపాడ్యమి.
అవును.
ఈరోజు బలి చక్రవర్తిని మనం ఆరాధించాలి అని అంటూ ఉంటారు. మరి ఏ రకంగా ఆరాధించాలమ్మా?
వామనమూర్తి అవతారంలో వచ్చి విష్ణుమూర్తి బలిని, ఆ బలి దగ్గర వచ్చేసరికి ఒక ప్రత్యేకత ఏంటంటే దశావతారాలన్నిటిలో ప్రతి చోట ఎవరో ఒకళ్ళని సంహారం చేసేసారు. ఇక్కడ బలిని సంహారం చేయరు, బలిని కిందకి పాతాళంలోకి పంపించేస్తారు. బలిని పాతాళంలోకి విష్ణుమూర్తి పంపించాడు.
పంపించాడు.
అలా పంపించడం వల్ల ఏమైంది, బలి సంహారం జరగల.
అవును.
ఎందుకంటే బలి చాలా ధర్మపరుడు, భక్తుడు, విష్ణుమూర్తికి ఏది దానం చేయమన్నా ఆలోచించకుండా దానం చేసేటటువంటి గొప్ప దానశీలి.
విష్ణుమూర్తికి. ఓ.
అలాంటి వాడిని చంపటానికి విష్ణుమూర్తి కూడా చేతులు రాలా. వామనమూర్తి అవతారంలో 3 అడుగుల నేల అడిగితే వామనుడు త్రివిక్రముడు అయిపోయి ఒక కాలుతో భూమంతా, ఒక కాలుతో ఆకాశం అంతా కప్పేసి మూడో కాలు ఎక్కడ పెట్టాలంటే సరే నా నెత్తి మీద పెట్టమన్నాడు. ఇంకెక్కడా లే, పక్కన నుంచున్నాడుగా ఆయన నెత్తి మీద పెట్టి ఆ పెట్టిన కాలుని ఆ బలంతో కిందకి కిందకి పాతాళానికి నొక్కేశాడు.
అవును. పాతాళంలోకి.
నొక్కి బలికి వరాలు ఇచ్చాడు. ఏమని, రాబోయే కల్పంలో నువ్వే ఇంద్రుడు అవుతావు. ఆ ఇంద్ర సింహాసనం మీద ఇష్టం కొద్దే కదా ఈ రాక్షసులు ఎప్పుడు మాటి మాటికి దేవతల మీదకి దండెత్తెళ్ళి ఇంద్రుడిని వెళ్ళగొట్టి ఆ సింహాసనం మీద కూర్చుని గెలిచాం అనుకుంటాం కనుక కదా, ఎలాంటి చేయకూడని కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు ఆ సమయంలో.
అవును అనుకుంటారు, వరాలు అడుగుతారు పిచ్చి పిచ్చిగా <laughs> చేసేస్తారు. అవును.
కనుక నీకు ఆ ఇంద్ర పదవి వస్తుంది అని అదొక వరం.
ఓకే.
ఇంకోటి, నీ ఇంటికి కాపలాగా నేనే ఉంటాను, బలికి ద్వారపాలకుడుగా విష్ణుమూర్తే ఉంటాడు,
ఓ.
అదొక వరం ఇచ్చాడు.
ఆహా.
ఇంకో వరం ఏమి ఇచ్చాడంటే, ఇలా బలిపాడ్యమి నాడు నువ్వు మళ్ళీ భూమి మీదకి వెళ్ళొచ్చు. ఆ రోజుకి నువ్వు బలిపాడ్యమి నాడు అంటే ఏ రోజునైతే ఇలాగా అంతా చేసి దింపేశాడో ఆ రోజున నువ్వు పైకి రావచ్చు అని ఆయనకి వరం ఇచ్చాడు.
ఆ ఒక్కరోజు మాత్రమే అవకాశం ఉంది. ఓకే ఓకే.
అంటే ఆ రోజున పైకి వస్తాడనమాట. కేరళ వాసులందరినీ ఆయన చాలా చక్కగా పరిపాలించాడు. ఆయనే దుష్టరాజు కాదు. రావణాసురుడు తన ప్రజల్ని ఎంత బాగా పరిపాలించుకున్నాడో అంత బాగాను బలి కూడా పరిపాలించాడు. అలాంటి వాడు ఈ విధంగా దేవతల మీద ఎప్పుడైనా, దేవతలు అనేవి పాజిటివ్ శక్తులు, అసురులు అనేవి నెగటివ్ శక్తులు.
నెగటివ్.
నెగటివ్ శక్తులు ఎప్పుడైతే పాజిటివ్ శక్తుల మీద ఓవర్ పవర్ చేస్తాయో తప్పనిసరిగా త్రిమూర్తుల్లో ఎవరో ఒకళ్ళు వచ్చి అక్కడ అడ్డం పడిపోతారు.
అవును.
అమ్మవారు కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి అక్కడ వాళ్ళని క్లియర్ చేసేయాల్సిందే. వీళ్ళు ఈయన్ని మాత్రం చేయకుండా నువ్వు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి పైకి రావచ్చు, నీకు పర్మిషన్ ఇస్తున్నా, ఎందుకంటే ఆ రోజున నువ్వు వచ్చి నీ ప్రజలందరినీ ఒకసారి కలుసుకో. మరి వాళ్ళందరికీ మళ్ళీ తమ రాజుగారు పైకి వస్తున్నారు, పైగా ఈయన సప్త చిరంజీవుల్లో ఒకడు
బలి చక్రవర్తి.
అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంస్య విభీషణ, ఆ శ్లోకం ఒకటి ఉంది కదా, కృప పరశురామస్య సప్త అయితే చిరంజీవిన.
అవును అవును.
సరే, మార్కండేయుడు ఒకడు ఎక్స్ట్రాగా కలిశాడు, 8 మంది చిరంజీవులు అంటే ఇక ఎప్పటికీ మరణం లేదు, బతికే ఉంటారని అర్థం కాదు, చిరకాలం జీవించేవాళ్ళు.
తేడా ఏంటమ్మా?
చిరకాలం అంటే ప్రళయం వచ్చేదాకా వీళ్ళు ఉంటారు, లేకపోతే ఈ మధ్యలో కూడా వాళ్ళ కొన్ని కొన్ని అప్పచెప్పినప్పుడు ఆ పనులు అయిపోతే వాళ్ళు అంతర్ధానం అయిపోతారు.
ఓకే.
అంతేగాని మనలాగా ఒక పీరియడ్ మామూలు సామాన్య మానవుల్లాగా ఇంత పీరియడ్ బతుకుతారు.
అంటే ఏ పర్పస్ మీద వచ్చారు?
మన జ్యోతిశాస్త్రం ప్రకారం ప్రతి మానవుడికి ఆయుర్దాయం 120 ఏళ్ళు కనీసం మినిమం.
ఓకే.
ఇప్పుడు అక్కడి నుంచి మినిమం చాలా పడిపోయింది, అది వేరే విషయం.
సగానికి వచ్చేసి
అవునా? మ్యాక్సిమం కూడా అది కాదు, దాని మినిమం కూడా మ్యాక్సిమం కాదు.
లేదు,
అలా ఉన్న వాళ్ళు ఎవరో ఒక్కళ్ళో ఇద్దరో ఎక్కడో ఉంటారు, అది వేరే విషయం.
ఉన్నారు.
వాళ్ళే పూర్తిగా ఎక్సెప్షనల్లీ ఎక్సెప్షన్ వాళ్ళు కనుక వాళ్ళని పక్కకు పెట్టుకుంటారు, మర్చిపోయాడేమో దేవుడు అనిపిస్తుంది.
అవును అవును. మర్చిపోయాడేమో దేవుడు అనిపిస్తుంది.
అలాంటి వాళ్ళు పక్కకు పెట్టేసుకుందాం. వాళ్ళని అటు ఎక్స్ట్రీమ్స్ ఇటు ఎక్స్ట్రీమ్స్ తీసుకోవద్దు ఎప్పుడు, మధ్యలో వాళ్ళ గురించే, ఎందుకంటే వీళ్ళే మెజారిటీ.
అవును, అంతే. అవును.
ఇప్పుడు చిరకాలం జీవించే వాళ్ళంటే మరి ఈ 8 మందిని ప్రత్యేకంగా పేర్లు పెట్టి మరీ చెప్పుకుంటున్నామంటే ఎక్కువ కాలం వాళ్ళు ఇక్కడ ఈ భూమి మీదే ఉంటారు, భూమి మీదే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ శరీరంతోనే ఉంటారు అని. అందుకనే ఇప్పుడు కూడా హనుమంతుడిని ఎక్కడో హిమాలయాల్లో చూసామని చెప్పేవాళ్ళు ఉన్నారు, మధ్యప్రదేశ్లో అశ్వత్థామని చూసామన్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును.
అలా బలి కూడా ఆ రోజు పైకి వస్తాడు అని విశ్వాసం. ఆ రోజు పైకి వచ్చి పాతాళంలో ఉన్నాడు ఆయన, పైకి వచ్చి ఇక్కడ ఉంటున్నా, ఆ రోజు వచ్చి అందరినీ తన వాళ్ళని తన రాజ్యాన్ని చూసుకుని వెళ్తాడు అని.
అవును.
ఏ రూపంలో వస్తాడు అనేది వాళ్ళకి ఎవరికి తెలియదు కనుక మామూలుగానే చూడలేదని చెప్తున్నాను కదా.
ఓకే. అంటే అవునవును.
అది అది బలిపాడ్యం.
అంటే ఆ రోజున మనం విష్ణుమూర్తిని, బలిచక్రవర్తిని ఇద్దరిని తలుచుకొని పూజ చేయటం మంచిదంటారా?
పూజ చేయటం మంచిది మంచిది.
ఆహాహా! ఓకే.
వామనావతారం వెలిసిన ప్రదేశం అని త్రికాకర అని ఒక ప్రాంతం ఉంది, కేరళలోనే ఉంది.
హ్మ్.
కొచ్చిన్కి కొంచెం, కొచ్చిన్ ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటుంది, ఓ 30-40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో.
హ్మ్.
అక్కడ ప్రత్యేకంగా వామనుడు ఉద్భవించిన సందర్భంగా వాళ్ళు ఓనం అని ఫెస్టివల్ కూడా చేసుకుంటారు.
హ్మ్. అవును.
అది కూడా బలితో సంబంధించింది, అంటే ముఖ్యంగా వామనుడికి సంబంధించింది.
ఆహాహా!
కానీ బలిని కూడా ఆ రోజు పూజలు చేస్తారు.
ఓకే. ఓకే.
అది బలి అనే పేరు ప్రత్యేకంగా ఇందుకోసమని ఆ రోజు పాడ్యమికి బలిని అటాచ్ చేయడానికి కారణం అది, బలి పాడ్యమి అనేది కారణం అది.
హుహుహు. బలిపాడ్యమి. ఓకే. మరి మరుసటి రోజమ్మా భగిని హస్త భోజనం, యమద్వితీయ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ రోజు యమునాదేవిని ఆరాధించాలి అంటూ ఉంటారు. మరి ఏ రకంగా మనం ఆ రోజు ఆచరించాల్సిన విధానం ఏంటి?
యముడు యమున ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, కవల పిల్లలు అని కూడా చెప్తారు.
హ్మ్.
వీళ్ళిద్దరు సూర్యపుత్రులు, అంటే సూర్యుడికి పుట్టిన పిల్లలు.
సూర్య భగవానుడి. ఓకే.
సూర్యుడు వేడిగా ఉంటాడు కదా, ఆయన మార్తాండు.
హ్మ్.
మార్తాండు అంటే ఏమిటి? ఆ వేడికి అండాలు వచ్చినా కూడా అండాలు మాడిపోయేవట.
హ్మ్.
అలాంటి మాడిపోయినటువంటి అండాల్లోంచి మరి నల్లగా పిల్లలు పుట్టక ఎలా పుడతారు? వీళ్ళిద్దరూ నల్లగా ఉంటారు. యమున నీళ్లు నల్లగా ఉంటాయి, గంగ నీళ్లు తెల్లగా ఉంటాయి. కనుక ఇటు యమున, యముడు వీళ్ళిద్దరు వచ్చారు. వచ్చాక ఈ యమద్వితీయ రోజున యముడు తన చెల్లింటికి వెళ్ళటానికి వెళ్ళి అక్కడ ఆవిడ చేతి భోజనం, భగిని హస్త భోజనం. భగిని అంటే సోదరి.
ఓ.
ఇద్దరు ఒకే భగం నుంచి వచ్చారు కనుక, ఒకే ఉదరం నుంచి వచ్చారు కనుక సోదరి అంటాము, భగిని.
ఓకే.
కనుక ఆ భగిని హస్త భోజనం ఆ రోజు చేయటానికి వెళ్ళాట. వెళ్ళి చాలా సంతోషపడిపోయాడు చెల్లెల్ని చూసి. చెల్లెలు కూడా చాలా సంతోషపడింది. అది అన్న నువ్వు ఇంత సంతోషపడ్డావు కదా, ఈ రోజున అక్క చెల్లెళ్ళ చేతుల్లోంచి ఏ అన్నదమ్ములైనా భోజనం చేస్తే వాళ్ళకి యమగండాలు లేకుండా నువ్వు వరం ఇవ్వు అని అడిగింది.
ఓ.
కనుక ఆ రోజున యమగండాలు ఉండవు. ఎప్పుడు అన్నదమ్ములు వెళ్ళి అక్క చెల్లెళ్ళ భోజనాలు చేస్తే వాళ్ళు వండిన భోజనం అది ఇది ఒక నానుడిగా అప్పటి నుంచి వచ్చేసింది.
భోజనం తింటే.
మొదట మొదలుపెట్టింది ఆ ఇద్దరే, అలా వచ్చేసింది.
ఆ ఇద్దరే.
ఇంకొకటి, ఈ యముడికి ఆ రోజుని దీపం పెట్టి, యమదీపం అంటారు.
అవును.
ఆ రోజున యముడికి దీపం పెట్టి దండం పెట్టుకుంటే దక్షిణం వైపు ఉంటాడు యమస్థానం దక్షిణం కదా, ఆ వైపుకు దీపం పెట్టి దండం పెట్టుకుంటే ఆ రోజున ఎటువంటి యమగండాలు రావు అని. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు లేని వాళ్ళు ఉంటారు, అన్నదమ్ములు లేని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు అలాగా
అవును, అలా భావించిన వాళ్ళని ఓకే.
భావించిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చు. అలా భావించిన వాళ్ళ ఇంటికి మా కజిన్ మా వారిని పిలుస్తుంది ఆ రోజు భగిని హస్త భోజనం రోజున రమ్మని.
ఓకే.
దానికి తమ్ముడు లేడు, వెళ్ళిపోయాడు, ఈయనకి అక్కయ్య లేదు, వెళ్ళిపోయింది ఆవిడ. కనుక అలా తన వరుస అయ్యే వాళ్ళందరినీ పిలుస్తుంది, పిలిచి చక్కగా భోజనాలు పెడుతుంది. అదొక సరదా అంతే.
అందరూ కలుస్తారు,
కలుస్తారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎక్కడ ఈ పరుగుల యుగంలో ఎవరో ఎక్కడెక్కడో ఉంటున్నాం, ఈ పేరు పెట్టుకుని కలుసుకుంటాం, కనీసం కలుసుకుంటాం.
ఒక రకంగా మనం ఇది రాఖీ పండుగ రోజు కలుసుకున్నట్టుగా.
రాఖీ పండుగ రోజున అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల ఇంటికి వస్తారు, వచ్చి రాఖీ కడతారు. ఇప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే నువ్వు రావటమే, వీళ్ళు ఎలా ఉన్నారో చూడటమే కాదు, వాళ్ళు కూడా ఎలా ఉన్నారో వీళ్ళు వెళ్ళి చూసుకోవటం, అక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయి, చాలా అంతే సఫిషియెంట్ గా అన్ని ఉన్నాయా లేదా అని చూసుకోవటం అనమాట వాళ్ళకి.
ఓకే ఓకే.
ఇది యమద్వితీయ. ఇంకొకటి ఎక్కడా లేనటువంటి మనకి తెలంగాణలో ఒక ప్రత్యేకత ఏంటంటే చాలా అద్భుతమైన ఆలయం ఉంది. ధర్మపురి అని కరీంనగర్లో ఒక పట్టణం ఉంది. ధర్మపురి పేరే యమధర్మరాజు పేరు మీద వచ్చింది. అక్కడ ధర్మరాజు నరసింహస్వామిని పూజ చేశాడు, సేవ చేశాడు. కనుక అక్కడ నరసింహస్వామి గర్భగుడిలో మూర్తి, ఆయనకి ఎదురకుండా యమధర్మరాజు మూర్తి ఉంటుంది. యమధర్మరాజు కూడా చాలా పెద్ద విగ్రహం అమ్మ, ఒక 7-8 అడుగుల విగ్రహం అది. అంటే చూడటానికి భీకరంగా యముడిలాగానే ఉంటాడు. యముడిలాగానే అంటే ఆయన విగ్రహమే కదా మరి, దానికి కూడా సర్వసేవలు చేస్తారు.
<laughs> కానీ యమధర్మరాజుని ఆరాధించొచ్చమ్మా? అసలు ఆరాధిస్తారా?
చేస్తారు. అక్కడ ఉంది యమధర్మరాజును మొక్కుకునేటటువంటి ఆలయం ఉంది అక్కడ మనకి కరీంనగర్ లో ధర్మపురిలోనే. ఒకరోజు ప్రయత్నిస్తే వెళ్ళేసి వచ్చేసేయచ్చు సాయంకాలానికి, అంతే కదా.
అవునవును.
అలాంటి ఆలయం ఉంది. ఇంకొకటి ఎక్కడో హర్యానాలో ఉందంటారు, కానీ మేము అది చూడలేదు. కరీంనగర్ లో మాత్రం మాకు ఆలయాలు ప్రత్యేకంగా సందర్శన ఇష్టం, బాగా ఎన్నో చూసాం అనమాట, కొన్ని వేలు చూసాం.
ఓకే ఓకే.
అలా ఇది కూడా చూడటం జరిగింది. అక్కడ యముడికి దీపం పెడతారు.
దేంతో అమ్మా?
నువ్వుల నూనె ఎప్పుడు కూడా ఇలాంటి దీపాలు, శనికి దీపాలు, యముడికి దీపాలు పెట్టేటప్పుడు నువ్వుల నూనె తైలంతో దీపం పెట్టాలి. తైలం అంటే నల్ల నువ్వుల నుంచి తీసిన నూనె, దాంతో ఆ శని ఆ పీడ ఏదో వెళ్ళిపోతుంది అని.
ఓకే ఓకే
అందుకని శని త్రయోదశి నాడు చేసేటటువంటి పూజలు కూడా ఇట్లాంటి వాటికి సంబంధించివే. ఆ రోజు యముడికి శని ఒకటి కాదు, కానీ వీళ్ళిద్దరు అన్నదమ్ములు కదా.
అవును,
అందరూ సూర్యపుత్రులే. ఆ శని కూడా అందుకే నల్లగా ఉంటాడు.
అవును,
అక్కడి నుంచి వచ్చిన సంతానమే వీళ్ళందరూ.
అదే అదే.
కనుక వాళ్ళకి పెట్టేటటువంటి దీపాలు చక్కగా ఒక నల్ల మూకుడు లాంటివి తీసుకుని దాంట్లో నువ్వుల నూనె పోసి పత్తితో ఒత్తి చేసి దానికి కొంచెం వీలైతే అది కూడా బ్లాక్ కలర్తో బట్టతో చేసిన దీపాలు కూడా పెడతారు. పెట్టి ఆయనకి పూజ చేయటం.
వీలైతే ఒకవేళ ఆ రోజున వెళ్ళి దర్శనం చేసుకోవడం బెటర్ అంటారా?
అరుంధతి
ఇప్పుడు యమద్వితీయ రోజు అక్కడికి వెళ్ళి, అంటే అందుబాటులో ఉన్న వాళ్ళు.
అక్కడికి వెళ్ళి యముని దర్శనం చేసుకుంటే, ఇప్పుడు మనం ఇది చెప్పామనుకోండి, ఆ రోజున అక్కడ ఏ తోపి అంటే తొక్కిసలాటో అదో అయిపోతుంది. ఈ మధ్య కాలంలో ప్రవచనకారులు కొంతమంది ఎవరికైతే బాగా మహా విస్తృతమైనటువంటి రీచ్ ఉందో వాళ్ళందరూ అబ్బో ఈ ఆలయం చాలా ప్రశస్తం అని చెప్పటం, అక్కడికి జనం తండోపతండాలుగా అసలు మంచి చెడు ఆలోచించకుండా, ఈ రోజున మనం వెళ్తే తట్టుకోగలమా అని ఆలోచించకుండా పసిపిల్లలతో వెళ్ళేవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, అందరూ వికలాంగులతో వెళ్ళిపోయేవాళ్ళు, వెళ్ళటం అక్కడ ఇరుక్కుపోవటం, బాధపడటం, పైగా టెంపుల్ వాళ్ళు ఏం చేయలేదంటాం.
కుప్పలు కుప్పలుగా. అవును.
కానీ ఎప్పుడైనా ఎవరైనా కూడా చెప్పేటప్పుడు అతి సర్వత్ర వర్జయేత్, అక్కడ ఆలయానికి వెళ్ళండి, ఆ రోజే కదా ఆయన ఎప్పుడు ఉంటాడు అక్కడ యమద్వితీయ రోజున చక్కగా మన ఇంట్లో అక్కచెల్లెళ్ళు ఇళ్ళకి వెళ్ళి భోజనాలు చేయండి.
ఉంటాడు.
తర్వాత మీకు వీలైన రోజున ఒక రోజు ధర్మపురికి వెళ్ళి అందరూ ఒక్కసారి అక్కడ ఆలయం మీద పడిపోకుండా ఆ రోజున వెళ్ళి అక్కడ పూజ చేసుకోండి, మంచిది.
కుదిరినప్పుడు. ఓకే.
యముడికి పూజ చేస్తే యమ బాధలు ఉండవు, ఆయన సంతోషిస్తాడు. ఎలా అయితే చిత్రగుప్తుడి నోము చేసుకుంటే చిత్రగుప్తుడు మన లెక్కలు కొంచెం నాజుగ్గా రాస్తాడట.
<laughs>
అంటే ఒక కప్పులో సగం నీళ్లు ఉన్నాయనుకోండి, సగం నీళ్లు ఉన్నాయి అంటే సగం ఖాళీగా ఉందని రాయకుండా సగం నీళ్లు ఉన్నాయంటాడు అనమాట.
ఆ!
అట్లా రెండు ఒకటే, అంటే కాస్త చెప్పే విధానంలో అర్థమవుతుంది కదా.
అంతే. చెప్పే విధానం వేరు.
ఎవరైనా మనకి బాగా నచ్చారనుకో, వీళ్ళు నాకు 5 ఏళ్ళుగా తెలుసు, 5 ఏళ్ళుగా తెలుసు అని చెప్పడంలో తేడా ఉంది కదా.
హ్మ్. హ్మ్. ఉంటుంది. ఉంటుంది.
అలాగా అంతే.
<laughs>
ఇలాంటివి మన మాటే అసలైన ఆయుధం, మాటే మంత్రం.
అవును.
కనుక అక్షరమే మంత్రం. జాగ్రత్తగా పదప్రయోగం చేస్తే ఇలాంటి ఆలయాల్లో అంటే తొక్కిసలాటలు, తోపిడీలు ఇవి నివారించుకోవచ్చు.
హ్మ్. లేకుండా ఉంటాయి. అవును.
తప్పనిసరిగా చూడదలుచుకున్న వాళ్ళందరూ, యమ బాధలు వద్దు బయటపడాలి అనుకున్న వాళ్ళందరూ ధర్మపురి వెళ్ళండి.
అంటే ఒక రకంగా మృత్యు బాధలు తొలగిపోతాయి అనొచ్చు.
యమ బాధలు దొరికిపోతే యమగండాలు ఉండవు.
మృత్యుగండ.
అంటే అకాల మృత్యువులు రావమ్మా.
హ్మ్. అవును. అవును.
పోయేటప్పుడు కూడా మృత్యు బాధ అనేది అంత తెలియదు.
హ్మ్. హ్మ్.
అదే కదా ఎవరైనా కోరుకునేది. ఆ రోజున యమద్వితీయ రోజున భగినీ హస్త భోజనం చెయ్యండి.
హ్మ్.
ఊళ్ళోనే ఎక్కడో ఉన్నారు కదా మన అక్క చెల్లెళ్ళు, వేరే ఊళ్ళో ఉన్నా కూడా కొంచెం కష్టమైనా సరే ఒక రోజు సంవత్సరానికి ఒకసారిగా వెళ్ళండి, చక్కగా సిస్టర్స్ని కలుసుకున్నట్టు ఉంటుంది, కలవండి.
అవును. అవును.
ఆ తర్వాత అందరికీ అది అనుకూలమైన ఒక రోజుని ధర్మపురి కూడా వెళ్ళి అక్కడ ఆయన్ని దర్శనం చేసుకోండి.
ఓకే. సంతోషం అమ్మ. చాలా చక్కగా వివరించారు ఈ 5 రోజుల విధానాలన్నీ కూడా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.